యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలు కలిసిన లేఖన భాగాన్ని చదువుకుందాం. యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకు అది లోకములో ఉన్నది. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేయాలి. స్తోత్రం నాయన, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరు ఆశీర్వదించండి. దయతో మీ దాసుని ఇప్పుడు సిలువచాటు మరుగుపరిచి అభిషేకించి మా అందరితో మాట్లాడమని యేసునామమున ప్రార్థించి స్వతంత్రించుకొని సునాం తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలలో ఇక్కడ ఏమంటారంటే, దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు అన్నాడు. దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు అంటే ఎలాగ ఎరుగుదురు అంటే, తెల్లటి వస్త్రాలతో దగదగ మెరిసేటువంటి వస్త్రాలతో ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు గనక ఆయనని మీరు ఎరుగుదురు అని చెప్పట్లేదు. అక్కడ దృశ్య రూపంగానో తెల్లటి వస్త్రాలు ధరించుకోనో కలలోనో ఇళ్లలోనో ఏదోలాగా ఆయన మీకు దర్శనం ఇస్తాడు కనుక దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు అనట్లేదు. దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. దానికి కారణం ఏంటి అంటే, మీ ఆత్మ శరీరధారి అయి లోకములోనికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన పుట్టాడనేది వాస్తవం, మరణించాడనేది వాస్తవం. మరణించిన తర్వాత తిరిగి సజీవుడై తిరిగి లేచాడు ఆయన అని అనేది వాస్తవం అని ఎవరైతే చెబుతారో, ఆ సాక్ష్యం కొరకు ఎవరైతే నిలబడ్డారో, ఆ సాక్ష్యం కొరకు ఎవరైతే సేవ చేస్తున్నారో, సువార్త ఆ సాక్ష్యాన్ని ప్రకటిస్తున్నారు, సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఆ సాక్ష్యాన్ని మరి ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. ఏంటి వాళ్ళ సాక్ష్యం, ఏంటి వాళ్ళ సువార్త ఏంటి అంటే, యేసయ్య పుట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళ యొక్క ఇన్నర్ స్పిరిట్ ఏంటి అంటే, తప్పకుండా వాళ్ళ అనుభవం దేవుని ఆత్మతో నింపబడి వాళ్ళ మీద దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ పనిచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు శరీరధారి లోకానికి వచ్చాడని ఒప్పుకోవాలట. ప్రియ దేవుని బిడ్డలారా, అలా కానటువంటి యేసును ఒప్పుకొనున్నటువంటి ఆత్మలు ఏవైతే ఉన్నాయో, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు దేవుని ఆత్మ చేత నింపబడి రారు. సైతాను ఆత్మల చేత, ఆయా ఆత్మల చేత వాళ్ళు నింపి నడిపించబడుతున్నారు అనేది ఇక్కడ రాయబడిన విషయం. అయితే ఒక మాట చెప్పి ముగిస్తాను, చిన్నది ప్రసంగం. ఈ లాస్ట్ మాట వినండి. శరీరధారి లోకానికి వచ్చిన యేసును ఒప్పుకుంటే మరి అది పరిశుద్ధ ఆత్మ, ఒప్పుకోకపోతేనేమో మరి దురాత్మ, దుష్ట శక్తి ఇక్కడ రాయబడింది కదా. అయితే మనం ఒక విషయాన్ని మనం గ్రహించాలి. నా ప్రసంగం అయిపోయింది. శరీరధారి యేసు ఈ లోకానికి వచ్చాడు అని ఒప్పుకుంటే అది పరిశుద్ధాత్మ, అది ఒప్పుకోకపోతేనేమో దురాత్మ, దెయ్యము అని మనకు లేఖనం చెబుతుంది కదా. మరి అలాగే మరొక విషయం ఏంటి అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఇక్కడ నరావతారి యేసు నరావతారం ఎత్తాడు, మరణించాడు, తిరిగి లేచాడు అని ఒప్పుకుంటే పరిశుద్ధ ఆత్మ అన్నాడు. మరి ఆ నరావతారి నరావతారం ఎత్తకు ముందు ఆయన యొక్క మరొక రూపము వాక్యము, మరొక నామధేయము వాక్యము ఆయన.
ఇక్కడ మనం తెలుసుకోవాలి ఏంటి అంటే, ఈ అరవై ఆరు గ్రంథాల వాక్య సారాంశాన్ని మనం అంగీకరించడానికి మనకు మనస్సు అనేది లేకపోతూ ఉంటే అక్కడ చక్కగా చాలా అద్భుతమైన రీతిలో అంధకార శక్తులు నిష్ట వేసుకొని మరి తిష్ట వేసుకొని చాలా పగడబందీగా అక్కడ పని చేస్తూ ఉన్నాయని మనం గ్రహించాలి. నరావతారి యేసు అని ఒప్పుకోకపోతే దురాత్మ ఎలాగో, దేవుని వాక్యం అంతటిని నీవు మనస్కరించకుండా, నమ్మకుండా, అంగీకరించకుండా అడ్డమపడుతున్న ప్రతి ఆలోచన పేరు ఒక అంధకార శక్తిగా మనం పరిగణించాలి. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. క్రైస్తవ జీవితం తేలిక కావాలి అంటే భారభరితం కాకూడదు, తేలికైపోవాలి, సులువైపోవాలి. ఈ రెండు కావాలంటే నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. వాక్యములో ఉన్న వాటిని నీవు ఖచ్చితముగా నువ్వు నమ్మాలి నమ్మాలి. అసలు నీ లైఫ్ లో ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు అనేది అంతా కూడా అప్రస్తుతం. దేవుని వాక్యంలో రాయబడిన సంగతులు సత్యం, దాని మీద నా విశ్వాసం నిలబెట్టుకుంటాను అని నువ్వు అనుకోగలిగితే ఈ అంధకార శక్తులు, దురాత్మలు ఎక్కడ నీలో తిష్ట వేసుకొని కూర్చొని వాక్యమును అంగీకరించకుండా అడ్డుపడుతున్న చీకటి శక్తులు ఉన్నాయో అవన్నీ కాలిపోవడం మొదలు పెడతాయి. ఇక్కడ నువ్వు ముందుకు రావాలి. దేవుని వాక్యాన్ని ప్రాక్టికల్ లైఫ్ లో, నిజ జీవితంలో అంగీకరించడానికి విశ్వాసులకు అంత ఇష్టం ఉండదు. ఉపదేశ రూపేణ వింటారు, అద్భుత ప్రసంగం చెప్పారు అయ్యగారు అంటారు, అక్కడ వరకు. తర్వాత దాన్ని నమ్మవలసిన బాధ్యత నాకున్నది అనేటువంటి మనస్తత్వం ఉండదు. ఎన్ని ప్రసంగాలు వింటే క్షేమాభివృద్ధి చెందుతారు. వాక్యాన్ని నమ్మట్లేదు, వాక్యం మీద దృష్టి లేదు అంటే అసలు నువ్వు దెయ్యాన్ని కూర్చోబెట్టుకున్నావు అన్నారు. అది ఉన్నది. దానికి ఎంతసేపు ఏంటంటే యేసు నరావతారం ఎత్తలేదు, మరణించలేదు, తిరిగి లేవలేదు అనేది దాని పనికి మాలిన సొద. అలాగే దేవుని వాక్యాన్ని అంగీకరించవద్దు. అంగీకరిస్తే నువ్వు యేసుని అంగీకరిస్తున్నావు, తర్వాత నీ బ్రతికే మారుతుంది వాటికి తెలుసు. కనుక విశ్వాసులు యేసును అంగీకరించిన ధన్యులు. దేవుని వాక్యంలోని ప్రతి మాటను మనస్ఫూర్తిగా మనం అంగీకరించాలి.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని, నీ సొంత తలంపులను ఆధారం చేసుకుని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఆలోచించొద్దు. అలాగండి, మరి మాకు మనసాక్షి లేదా? ప్రతిదీ ఎలాగ అంగీకరిస్తాము అని ఎవరైనా ఒకవేళ మాట్లాడితే నేను ఒక మాట అడుగుతున్నాను, నీకు మనసాక్షి ఉన్నది, ప్రతిదీ ఎలాగ అంగీకరిస్తాం, ప్రతిదీ ఎలా నమ్ముతాం అని అంటే, సరే వాక్యాలు నమ్మొద్దు, మరి ఎవరు నమ్ముతావు? నా నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి. దేవుని వాక్యాన్ని నమ్మొద్దు, మరి ఎవరు నమ్ముదాం? మనల్ని నమ్ముకుందాం, ఇరుగు పొరుగు అని. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఈ విశ్వంలో, ప్రపంచంలో, విశ్వంలో మనం ఎవరు నమ్మితే మేలు అంటే వాక్యాన్ని నమ్మితేనే మేలు. ఇక మనుషులు నమ్మినా మనల్ని మనం నమ్ముకున్నంత ప్రస్తుతం అజ్ఞాన వివేకం తప్ప మరో కార్యక్రమం లేదు. కనుక వేగముగా దేవుని వాక్యం మీద మనకున్న అవిశ్వాసమును వదులుకొని గట్టిగా దేవుని వాక్యాన్ని నమ్మాలి. అన్ని విషయాలను మనం నమ్మగలగాలి. ఆ తర్వాత క్రైస్తవ జీవితం తేలికవుతుంది, భారభరితమైన స్థితి తొలగిపోతుంది, దాక్కుని ఉన్న చీకటి శక్తులు కాలిపోతాయి. నేను చెబుతున్నాను, నీ అడుగులు ముందు పడకుండా నేను కొన్ని దెయ్యాలు పట్టుకొని ఉన్నాయి. కొన్ని దెయ్యాలు పట్టుకొని ఉండడం బట్టి నీ అడుగులు ముందుకు వెళ్ళట్లేదు. అవి తొలగిపోయేటువంటి మార్గమే దేవుని వాక్యం మీద నువ్వు బలముగా విశ్వాసం తెచ్చుకోవాలి. బలముగా నువ్వు విశ్వాసం తెచ్చుకుంటే అవి తొలగిపోతాయి. తర్వాత నీ అడుగులు ముందుకు వెళ్తాయి. మనకు వాక్యంలో నువ్వు దేన్ని నమ్మలేకపోతున్నావు, అక్కడ ఒక దెయ్యం పనిచేస్తుందని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఒక విషయాన్ని నమ్మలేకపోతున్నావు, అక్కడ ఒక దెయ్యం పనిచేస్తుంది. కనుక వాక్యాన్ని నమ్ముదాం, సంపూర్ణముగా పరిశుద్ధ ఆత్మ చేత మనం నింపబడదాం. దేవుని వాక్యాన్ని నువ్వు పూర్తిగా నమ్మితే బలమైన అభిషేకంతో మనం నింపబడతాం, నడిపించబడతాం, చెక్కబడతాం. కాబట్టి ఒకటి, వేదాంతాలు ఎన్నైనా అన్ని వ్యర్థమే. వాక్యాన్ని నువ్వు నమ్మనప్పుడు కోటి ప్రసంగాలు పౌలంతటి వాడు చేసిన ప్రయోజనం ఏంటి? కనుక వాక్యాన్ని నమ్మడానికి మనం సాహసం చేద్దాం, ఆ దిశగా మనం అడుగులేద్దాం. తర్వాత కార్యక్రమం అంతా దేవుడు చేస్తాడు.
ఎందుకంటే వాక్యం నమ్మిన వాడి మీద పరిశుద్ధాత్మ పనిచేస్తుంది, నమ్మని వాడి మీద దెయ్యాలు పనిచేస్తాయి. దెయ్యాలకు నివాస స్థలంగా ఉండాలనుకుంటే వాక్యం మీద నీకు సీరియస్ మైండ్ అవసరం లేదు. దెయ్యాలకు నేను నివాస స్థలంగా, పరిశుద్ధాత్మకు నేను నివాస స్థలం కావాలనుకుంటే నువ్వు వాక్యాన్ని నమ్ము. ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. దేవుడి వాక్యాన్ని మన వినికి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, విన్న వాక్యం మాలో ఫలింపజేసి శరీరధారి అయి లోకానికి యేసు వచ్చాడు, మరణించాడు అని నమ్మడంలో పరిశుద్ధాత్మ కార్యం ఉన్నదని చెప్పావు. నమ్మకపోవడంలో దెయ్యములు ఉన్నాయని చెప్పావు. అలాగే తండ్రి, ఎన్నో వాక్య భాగాలు నమ్మకపోవడంలో కూడా దెయ్యముల అస్త్రం ఉందని, నమ్మడం ద్వారా అవి తొలగిపోయే బలమైన అభిషేకం మా మీద పనిచేస్తుందని అందరితో మాట్లాడావు. దేవాని వాక్యంలో మాకు ఎక్కడ ఏ అపనమ్మిక ఉన్నదో తొలగించి పూర్ణ హృదయముతో మేము నిన్ను నమ్మి నీ వాక్యాన్ని నమ్మి బలమైన పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమునకు పరిశుద్ధాత్మ దేవునికి మీ నివాస స్థలంగా మాకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంప్రదాయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.